నువ్వు నడుస్తున్న నడవడికను క్రమపరచడానికే నీ మాటలు. నువ్వు నడుస్తున్నది సరి అయినా సరైన రీతిలోనే వెళుతున్నావా, వెళ్ళే చోటుకే వెళుతున్నావా, వెళ్ళవలసిన చోటుకే వెళుతున్నావా అని ఒకసారి పరిశీలన చేయడానికి యిర్మీయా భక్తునితో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రజలారా నిలిచి చూడండి, ప్రార్థన మార్గం ఏదని అడిగి తెలుసుకోండి, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులోనికి మీరు ప్రవేశించటం వలన మీరు మేలు పొందుతారు, మీ జీవితాలకు నెమ్మది దొరికింది కదా. ఎటు పడితే అటు పోకూడదు. భక్తిలో ఎన్నో మార్గాలు కనపడతా ఉంటాయి కదా. కొంతమంది తమకు నచ్చినట్లుగా మార్గాలు వేసుకున్నారు, తమకు నచ్చినట్లుగా దారులు ఏర్పాటు చేసుకున్నారు. భక్తి ఇలా చేస్తేనే కరెక్ట్ అండి, ఇటు వెళ్తేనే భక్తి అండి, ఇదంటేనే భక్తి అండి, ఇలా ఉంటేనే భక్తి అండి అని మనుషులకు తమకు నచ్చిన రీతిగా భక్తి అనే బీజాన్ని వేసుకొని, భక్తి అనే మార్గాన్ని ఏర్పాటు చేసుకొని దానిలోనే పోతున్నారు. తమకు సొంత మార్గములను ఏర్పాటు చేసుకున్నారు మనుషులు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, లోకరీతిగా మనుషులు ఏర్పాటు చేసిన మార్గాలకు మనం వెళ్ళకూడదు. వారు నేర్పించే భక్తికి నువ్వు పోకూడదు. వారు నేర్పిస్తున్న ఆ యొక్క విధానానికి నువ్వు పోకు పోమాక. ఎందుకంటే నువ్వు నిజమైన భక్తి చేస్తేనే, నిజమైన భక్తిలో నువ్వు నిలిస్తేనే, నిజమైన దైవానికి నిజమైన పద్ధతులు నువ్వు కొలిస్తేనే నీ భక్తి ఒక సమయమున నిన్ను బలపరిచిద్ది, నిన్ను నిలబెట్టిద్ది, నిన్ను నీ యొక్క నడకను, నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క స్థితిగతులను మార్చిద్ది.